Audio Jungle.
Hi guys, welcome to my channel. అమ్మ ఏడిపోతున్నాం?
నాకేం తెలుసు,
చెప్తాం.
ఇక ఈమె రమ్మంటే పోతున్నా, నాకైతే తెలియదు.
మండి మండి తిననీకే పోతున్నాం ఫ్రెండ్స్.
ఏడా?
ఇక ఎక్కడన్నా డిఎల్ఎఫ్ అనుకో, ఇక ఏడ బాగుంటాడా రెస్టారెంట్లు సెర్చ్ చేసి మండి తినేసి వస్తాం.
ఓకే, అందరం రోడ్ మీద సైడ్ నుంచి నడుచుకుంటూ పోతున్నాం. ఫైనల్లీ మొత్తం సెర్చ్ చేస్తే ఇది ఈ హోటల్ ఈ హోటల్ అని వచ్చింది.
కదా
అందుకు ఈడ తీసు దీంట్లో పోదాం అనుకుంటున్నాం.
చెప్పుర్రా.
మండి అంటే ఇట్లుంటుంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన.
తీసుకుంటాం మమ్మీ ఆగు.
ఫైనలీ వచ్చేసి ఫైనలీ వచ్చేసి
మమ్మీ, నేను రాను మమ్మీ.
ఫ్రెండ్స్, మండికి వస్తే ఫస్ట్ సూప్ ఇస్తారు కదా, సూప్
మమ్మీ,
తాగొద్దు.
పిల్లలకు జాగ్రత్త ఎత్తుకున్నాను, వాళ్ళు కోసుకో. స్మైల్ చూడు ఎంత లాస్ట్కి.
అట్లా పెట్టినావేమో, నచ్చలేదా నీకు?
బాగుంది, తక్కువ ఉంది.
ఎట్లుందమ్మా? కాలషోర్వలాగా సప్ప ఉంది జర, మటన్ది కదా.
ఆ టైటిల్
ఇప్పుడైతే మేము ఫైనల్ అయిపోయినాం.
కొట్టలి అడుగు.
మేము
బేబీ ఎట్లుంది? సూపరా?
వెరీ సూపర్.
ఓ వావ్, నువ్వు తాగేటట్టే చెప్తున్నావు.
వాళ్ళ మామల దగ్గర వాళ్ళ మామ.
అది పూజకి ఇచ్చినది తీసుకో. బాగుందా
సూపర్ ఉంది.
అమ్మో? టేస్ట్ చేయి. పొట్టల్లి బాగుందా? పండు డన్నా మండి?
డన్.
మండి మండి అన్నావు కదా, వద్దు నువ్వు తిను, టేస్ట్ చేసి చెప్పండి.
ఇలాంటి ఇష్టం రెండు పీసులు లేకపోతే
అక్క ఎట్లుంది మండి? చైతన్య అక్క,
చికెన్ చికెన్ తింటుంటే చికెన్ రోల్ తిన్నట్టు అనిపిస్తుంది.
అత్తమ్మ టేస్ట్ చేయి నువ్వు, ఫస్ట్ టైం కదా. మా అత్తమ్మ ఫస్ట్ టైం టేస్ట్ చేస్తుంది ఫ్రెండ్స్ మండి.
నేను కూడా ఫస్ట్ టైం ఇది తింటుంటే చికెన్ రోల్ తిన్నట్టు అనిపిస్తుంది టేస్ట్.
ఎప్పుడు బిర్యానీ తింటాం కదా, మండి ట్రై చేద్దామని అత్తమ్మని తీసుకొని వచ్చినాం అనమాట.
కదా, ఊకే ఇంట్లోనే ఎందుకు అని.
ఉమ్. అక్క లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగాలేదన్నావుగా, ఇప్పుడు బాగుందా? ఉమ్?
ఇగో తిని ఇగో ఇట్లా వండుకుర్రు అనమాట ఇద్దరు. ఇగో మమ్మీ వాళ్ళు ఆడ తింటురు, ఈడీళ్ళు వండుకుర్రు.
పిల్లలు ఇట్లా తిని ఇట్లా రిలాక్స్ అవుతారు. ఇగో చూసుకోరు, ఇగో ఇక్కడ ఉన్న పిల్లలు చేతులు కడుక్కోవడానికి పోయారు. వీళ్ళేమో అట్లా రిలాక్స్. నాది ఇంకా అయిపోలేదు ఇక. ప్లేట్ ఖాళీ.
లెగ్ పీస్ ఖాళీ.
నువ్వమ్మా?
మా అత్తమ్మ స్లో ఈటర్, మెల్లగా తింటుంది. పిల్లలందరూ తిని చేతులు కడుక్కొని ఒరిగినోళ్ళు ఒరిగిరు, ఆడుకునేటోళ్ళు ఆడుకుంటారు. ఆగు.
ఆ,
ఇంకా కొంచెం మంది సోపులు దొంగతనం చేస్తారు.
ఏడ చేసిర్రు? ఎత్తుకోపోతారు సోపాలు దీంట్లోకి ఎంచేవాళ్ళన్న.
సో తీసుకొస్తారు.
ఏం దొంగతనం చేస్తురు బేబీ?
టిష్యూ పేపర్లు ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్లు అంతా నింపుతా స్మైలీ పండుగ చూపుతుంది.
సోంపా. అచ్చ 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 అచ్చా. మండి అయిపోయింది. Chicken
Kadai chicken butter naan.
Butter naan.
దీని కడాయి చికెన్ అంటే
కడాయిలో చేసే చికెన్ అంటే కడాయి చికెన్ అంటే. ఇంకా వాళ్ళది అయిపోలేదు ఇంకా. బిల్ ఎంత అయింది?
పెడతలేవు చూడాలి.
రెండు వేలు అవుతుంది ఇక.
Water bottles
Thums up, water bottle ఇంకా కౌంట్ కాలేవు.
అట్లా పెడతారా?
ఉమ్, పెడతాం.
బాయ్ ఫ్రెండ్స్, మండి తిన్నాం, బయటికి వెళ్ళినాం, ఇంటికి పోతున్నాం.
అమ్మ బాయ్ చెప్పు. అయిపోయింది ఇక. మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట బెల్ కొట్టండి, మర్చిపోవద్దు.